హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ సగ్గుబియ్యంతో పునుగులండి విత్ టమాటో చట్నీ. చాలా బాగుంటుంది కాంబినేషను. సగ్గుబియ్యం పునుగులు పైన వచ్చేసి క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా సగ్గుబియ్యం ఒక కప్పు తీసేసుకొని బాగా వాష్ చేసేసుకొని ఒక కప్పు పెరుగు, పుల్లటి పెరుగు వేసేసుకొని మ్యారినేట్ చేసుకోవాలండి 4 to 5 hours. లోపల సగ్గుబియ్యం బాగా సాఫ్ట్గా అయ్యే వరకు, అంటే మనం ఇట్లా నలిపితే లోపల సాఫ్ట్గా ఉండాలి, అంతవరకు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మనం పునుగులు తయారు చేసేటప్పుడు పచ్చడి కూడా ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, ఒక 6-7 వెల్లుల్లిపాయలు వేసుకోండి. తర్వాత కారం తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోండి. నేను ఉల్లిపాయ ఒక్కటి వేసానండి. ఒక 3 టమాటాలు చిన్నగా తరిగి వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసేసుకోవచ్చు. ఫ్రై అది మాడిపోకుండా ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని చల్లబడ్డాక ఉప్పు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవడం అండి. దాని తాలింపుకు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు యాజ్ యూజువల్గా తాలింపు వేసేసుకోవాలండి. వేసేసుకొని ఆ టమాటా పచ్చడి ప్రిపేర్ అయిపోయాక మనము నానబెట్టిన సగ్గుబియ్యం తీసుకొని బాగా మెత్తగా ఇది చేసుకోవాలి. చిన్నగా ఉల్లిపాయలు కూడా తరిగి పెట్టేసుకోండి. చూడండి, సగ్గుబియ్యం నానిపోయాయి. ఇట్లా ఇట్లా మనము నలిపినప్పుడు మెత్తగా ఉండాలండి. అప్పుడు బాగా నానిపోయినట్టుగా మనకు తెలుస్తుంది. నానిపోయిన దాంట్లో కొంచెం ఒక కప్పు బియ్యం పిండి వేసుకోండి. వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలండి. సగ్గుబియ్యం బాగా నలిగే వరకు బాగా కలుపుకుంటూ కొంచెం నలిపేసేసుకుంటూ పిసుకాలి. అందులో బాగా నలిపేసిన తర్వాత అందులో కొంచెం ఒక్క స్పూను జీలకర్ర, చిన్న తరిగిన ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా చిన్నగా తరుక్కోండి. తర్వాత చిన్నగా తరిగిన అల్లం ముక్కలండి. ఒక ఇంచు అల్లం తీసుకొని చిన్న కట్ చేసుకొని వేసుకోండి. తగిన సాల్ట్ కూడా వేసుకొని మనము కొంచెం బజ్జీల పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ మాదిరిగా బాగా కలుపుకోవాలి. అంత పిండి అంత బియ్యం పిండి ఒక హాఫ్ కప్ అయినా చాలండి. మనం వాటర్ వేసుకుంటూ మరి గట్టిగా ఉందంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి మనకి కరెక్ట్గా వచ్చేదాకా. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మళ్ళీ స్లోగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత కొంచెం కలర్ మారిపోతుంది, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి తిప్పుతూ. చాలా బాగుంటాయండి ఈవినింగ్ స్నాక్ కానీ. ఒకసారి పిల్లలకి చేసి పెట్టండి, తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంటుందో ట్రై చేసి కమెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ కూడా చేంజ్ అయినాయి. మనకు ఆ సగ్గుబియ్యం అలా తెల్లగా కొంచెం ముత్యాలా కనపడుతూ చాలా బాగుంటాయండి.
మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే పైన వేగుతాయి, లోపల కూడా మనకు పఫీగా వచ్చేస్తుంది. చూడండి, దానిలోకి టమాటా పచ్చడి వేసుకొని కరుము కరుము అని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వర్షాకాలానికి మనకి ఒక స్నాక్ కూడా చేసుకోవచ్చండి, ఒక స్నాక్ లాగా కూడా. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసుకోండి. బాయ్.